కూడా చెప్పారు పిల్లలు, అసలు మీరు వేయటమే గోల్డ్, మీరు ఏదైనా వేసుకోండి మీ ఇష్టం.
Yes, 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 yes. Hundred percent.
మీరు భగవంతుడికి
Yes.
భగవంతుడికి అమ్మవారికి కృష్ణుడికి తప్ప ఇంకెవరికి మెడలో ఏమీ వేయరు కదా, మాకు వేస్తున్నారు కదా, ఇంక అంతకన్నా గోల్డ్ ఏముంది మాకు, అదే చాలు అన్నారు.
Yes.
అప్పుడు ప్రసాద్ గారు చెప్పి, నాయన గోల్డ్ రంగుతో ఉండేదైనా చేయించయా పోనీ అట్లీస్ట్ అని చేయటం జరుగుతుంది. తర్వాత ఇక్కడి నుంచి శృంగేరికి అప్లికేషన్ వేసుకొని చాలామంది వెళ్ళారు. వాళ్ళు ప్రథమ క్లాస్కి ఇచ్చిన వాళ్ళకి ఇరవై ఒక్క వేలు ఇస్తున్నారు వాళ్ళు. ఆ ఇరవై ఒక్క వేలు తీసుకొచ్చి ఇక్కడ అన్నదానాన్ని కడుతున్నారు అందరూ, చాలామంది కడుతున్నారు.
Great. Great.
నాకు చాలా సంతోషం. మీకు కదా వచ్చింది, మీకు మీరు పెట్టుకోండి, మీ నుంచే కదా మేము ఇది నేర్చుకుంది, ఇది మాకు వద్దు, అన్నదానానికి మేము ఇస్తున్నాం మేము.